స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. జీవితంలో అలసిపోయావా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ఇర్మియా గ్రంథము 31వ అధ్యాయము 24వ వచనము. అలసియున్న వారి ఆశను తృప్తిపరచును, అలసియున్న వారి ఆశను తృప్తిపరచును. స్నేహితులారా, మనము ఎంత బలవంతులమైన, జ్ఞానవంతులమైన, సైన్స్ అండ్ టెక్నాలజీలో ఉన్నతమైన పురోగతిని అనుభవించేటటువంటి వారముగా ఉన్న, ఎన్ని సౌకర్యములను అనుభవించి సుఖభోగములతో తులతూగేటటువంటి వారంగా ఉన్న, జీవితంలో ఏదో ఒక చోట ఏదో ఒక సందర్భంలో అలసిపోయినటువంటి వారంగా, సొమ్మసిల్లి బలహీనపరచబడిన వారముగా మిగిలిపోతాము. జీవితంలో ఎన్ని విజయాలున్నా కూడా ఒక దినాన అలసిపోవడం అనేది సాధారణమైన విషయమే. జీవితంలో మనం కలిగి ఉన్న ఆశలను, ఆశయాలను నెరవేర్చుకోవాలని, చదువులలో ఉన్నత స్థితి, ఉద్యోగంలో ఉన్నత స్థితి, జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడము, ఇప్పుడున్న పరిస్థితుల కంటే ఒక మెట్టు పైకి ఎదగాలని, ఇప్పుడున్న టాలెంట్స్ కంటే మరికొన్ని టాలెంట్స్ను సమకూర్చుకోవాలని, కుటుంబ జీవిత ఉద్యోగ పరిస్థితులను మెరుగుపరుచుకోవాలని మనము పరిగెత్తి పరిగెత్తి వాటన్నిటినీ అందుకోవాలి, సాధించాలి అనే ఈ జీవిత ప్రయాణంలో ఒక దగ్గర ఖచ్చితంగా అలసిపోయేటటువంటి వారంగా ఉంటాం.
కేవలము వీటి కొరకే మాత్రమే కాదండి, జీవితంలో మనకు ఎదురయ్యే ప్రమాదాలు, అపజయాలు, కొరతలు, బలహీనతలు, అవమానాలు, అనుకోని నష్టములు, శత్రువుల దాడులు, ఇవన్నీ కూడా అకస్మాత్తుగా జీవితంలో సంభవించే అనేక మార్పుల వలన కూడా సాదా సీదాగా సాగిపోతూ ఉన్న జీవితంలో అలజడి ప్రారంభమై, నెమ్మది దూరమై జీవితంలో అలసిపోయినటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, నీ జీవితంలో కూడా నీవు నీ జీవితం అనేది గతంలో సాదా సీదాగా సాగిపోకుండా, గతంలో లాగా నెమ్మదిగా లేకుండా, గతంలో లాగా సంతోషము సమాధానము లేకుండా అలసిపోయినటువంటి స్థితిగతులను అనుభవిస్తూ ఉన్నావేమో. సొమ్మసిల్లి లేవలేని వాడవుగా, ఈ జీవిత ప్రయాణాన్ని ముందుకు కొనసాగించలేనటువంటి వాడవుగా, జీవిత లక్ష్యాన్ని అందుకోనటువంటి వాడవుగా మిగిలిపోయావేమో. ఇక నేను లేవలేను, నడవలేను, పోరాడలేను, సాధించలేను అనే ఆ భయము నిన్ను వెంటాడుతూ ఉందేమో. ఆ నిరాశ నిస్పృహలలో నువ్వు కృంగిపోయేటటువంటి వాడవుగా ఉన్నానేమో. నేను వెనుకకు తిరుగుతాను, ఈ ప్రయత్నాన్ని మానివేస్తాను అని నీకెంతో ఇష్టమైనటువంటి జీవిత లక్ష్యాన్ని కన్నీళ్లతో విడిచి పెట్టేవాడవుగా, భయంతో మానుకునేటటువంటి వాడవుగా, అంగలార్పు దుఃఖము నీ జీవితంలో అనుభవించినటువంటి వాడవుగా ఉండవచ్చు. అయితే స్నేహితుడా, నీ శక్తి దూరమై, నీ ఆలోచన దూరమై, నీకున్నటువంటి సర్వము దూరమై, నీకు సలహాలు ఇచ్చేటటువంటి వారు, ప్రోత్సాహపరిచేటటువంటి వారు, ధైర్యపరిచేటటువంటి వారు, నీ సొత్తు, నీ తలాంతులు, నీ క్షేమము అన్నీ దూరమై అలసిపోయినటువంటి వేళ ఎవరు నిన్ను తృప్తిపరచగలరు? ఎవరు నిన్ను ముందుకు నడిపించగలరు? ఎవరు నీ ఆశకు కార్యరూపంలోనికి మలచగలరు అని అంటే స్నేహితులారా, దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటనంటే, దేవుని పక్షాన నీకు తెలియజేయబడుతూ ఉన్న నీకు సంతోషాన్ని, ఆదరణను, ధైర్యాన్ని కలిగించే మాట ఏమిటంటే, నీ జీవితంలో నువ్వు అలసిపోయినటువంటి నాడు దేవుడు నీ ఆశను తృప్తిపరిచేటటువంటి వాడుగా ఆయన నిన్ను మరలా లేవనెత్తి నీకు నూతన శక్తినిచ్చి, నూతన గమ్యాన్నిచ్చి, నీ జీవిత ప్రయాణంలో ముందుకు సాగి నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి నిన్ను నడిపించేటటువంటి రక్షకుడుగా ఆయన నీతో ఉన్నటువంటి దేవుడు. చూడండి స్నేహితులారా, లూకా సువార్తలో మనము గమనించినప్పుడు రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ 12 సంవత్సరాల నుండి ఆ రక్తస్రావ రోగము ద్వారా బలహీన పరచబడినటువంటిదిగా ఉండింది. 1-2 రోజులు కాదండి, 12 సంవత్సరాల నుండి తనలో ఉన్న ఆశ, ఈ అనారోగ్యంలో నుండి నేను బయటకు రావాలని, ఈ అవమానంలో నుండి బయటకు రావాలని, ఈ బంధకాలలో నుండి బయటకు రావాలని ప్రయత్నించి ప్రయత్నించి ఆ గమ్యము చేరుకోకుండానే, స్వస్థత అనుభవించకుండానే జీవితంలో అలసిపోయినటువంటిదిగా ఉండింది. ఆ దినాలలో రక్తస్రావమును అపవిత్రమైనటువంటి స్థితిగా ఎంచినారు గనుక ఆమె ఆధ్యాత్మికంగా అంటరానటువంటిదిగా తిరస్కరించబడి, అయ్యో నేను అపవిత్రురాలనా, నేను అంటరాని దాననా అని ఆధ్యాత్మికంగా ఆమె అలసిపోయినటువంటి స్థితిలో ఉంది స్నేహితుడా. అలాగుననే తనకున్న అనారోగ్య సమస్యను ఇతరులతో బహిరంగంగా చెప్పుకోలేనటువంటి స్థితి, ఎవరితో మాట్లాడకుండా, ఎవరితో కలవకుండా, ఎవరికి తన బాధను గురించి చెప్పుకోకుండా ఆమె మానసికంగా కూడా సహవాసానికి, స్నేహానికి, బంధువులకి, స్నేహితులకి అందరికీ దూరమై మానసికంగా ఆమె అలసిపోయినటువంటి స్థితిలో ఉంది. చూడండి, శరీరంలో ఉన్న రక్తము దారలు దారలుగా వెడలిపోవడం వలన రక్షకుడా, మీరు ఆలకించండి స్నేహితులారా, ఆమె భౌతికంగా తన రక్తాన్ని కోల్పోయి, రక్తం ద్వారా తన శక్తిని కోల్పోయి భౌతికంగా అలసిపోయినటువంటిదిగా ఉండింది. ఈ 12 సంవత్సరాలు ఆమె ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంతోమంది వైద్యులను సంప్రదించి వైద్యాన్ని జరిగించుకొని ఉన్నది కనుక డబ్బులన్నీ ఖర్చయి ఆర్థికంగా అలసిపోయినటువంటిదిగా ఉంది. నీ జీవితంలో నీవు ఆధ్యాత్మికంగా అలసిపోయావా? శారీరకంగా అలసిపోయావా? మానసికంగా అలసిపోయావా? ఆర్థికంగా అలసిపోయావా? ఈ రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ ఆయన వస్త్రపు చెంగు ముట్టగానే ఆమె రక్తధార ఆగిపోయి ఆమె స్వస్థతను అనుభవించినట్లు మనం గమనిస్తాం. అంటే ఆమె అలసి ఉన్నటువంటి స్థితి నుండి విడుదల చేయబడింది, జీవితంలో తృప్తిని అనుభవించినటువంటిదిగా ఉంది. ఈరోజు ఏ రకమైన అలసటను నువ్వు అనుభవిస్తూ ఉన్నా, ఈరోజు ఏ రకమైన కొదువను, ఈరోజు ఏ రకమైనటువంటి అవమానాన్ని, ఈరోజు ఏ రకమైనటువంటి సమస్యను నువ్వు అనుభవిస్తూ ఉన్నా, జీవితంలో అలసిపోయిన నీకు ప్రభు మాత్రమే తృప్తిని ఇవ్వగలిగినటువంటి వాడు. ఇవ్వగలడా అనే సందేహం నీలో ఉందా స్నేహితుడా? అలసిపోయిన స్థితి నీలో ఉందా స్నేహితుడా? ఆయనను సంప్రదిస్తే అలసిపోయిన నా బ్రతుకు బాగుపడుతుందా అనే ఆశ నీలో ఉందా స్నేహితుడా? నువ్వు ఒక పర్యాయము ఆయనను అడుగు, నీ అలసట నుండి ఆయన నీకు విడుదలను అనుగ్రహించి బలపరిచేవాడని, తృప్తిపరిచేవాడని గుర్తు చేస్తూ నీ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, జీవితంలో ఏదో ఒక పరిస్థితుల యందు మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ అలసిపోయినటువంటి వారంగా ఉన్నామయ్యా. ఇక ముందుకు సాగలేము, మా శక్తి తరిగిపోయింది, వనరులు తరిగిపోయినాయి, ధైర్యము తరిగిపోయింది అని చతకిలా పడినటువంటి వారంగా జీవితంలో తలక్రిందులైన పరిస్థితులను మేము అనుభవిస్తూ ఉన్నామయ్యా. కానీ మీ వాగ్దానము అలసిన జీవితములను మీరు తృప్తిపరిచేటటువంటి దేవుడవు గనుక ఏ ఏ కుమారులు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో, ఏ ఏ కుమార్తె ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో, ఏ ఏ అంశాలలో వారు అలసిపోయి అయ్యా నా జీవితం అయిపోయిందయ్యా అని దుఃఖపడుతూ ఉన్నారో, వేదన, అంగలార్పు, భయము, చీకటి బంధకముల మధ్య బ్రతికేటటువంటి వారుగా ఉన్నారు యేసయ్యా, వారి కన్నీళ్లను నువ్వు చూచుచున్నావు కదా, వారి భారములను మీరు ఎరిగినటువంటి వాడవు కదా. వారు అలసిపోయిన స్థితి, లేవలేని స్థితి, సాగలేని స్థితి మీరు ఎరిగి ఉన్నటువంటి వారు కదయ్యా.
మీ వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చండి అయ్యా. ఏ కుమారుడు నేను అలసిపోయాను, మీ శక్తి కావాలని, ఏ కుమార్తె నేను అలసిపోయాను, నా జీవితంలో నన్ను ముందుకు నడిపించని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు అయ్యా. నూతన శక్తి వారి జీవితంలో దయచేయండి. నూతనమైనటువంటి పునరుద్ధరణ వారి జీవితంలో జరిగించండి. కుటుంబములను బలపరచండి ఏసయ్యా, వ్యక్తులను బలపరచండి ఏసయ్యా. వారి శరీరములను, మనసులను, ఆధ్యాత్మిక స్థితిగతులను, ఆర్థిక స్థితిగతులను మీరు బలపరచవలసినదిగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఏ ఏ బిడ్డ మీ వైపు తేరి చూస్తూ తండ్రి రక్షక అని మొరపెడుతూ ఉన్నారో వారి మొరలను మీరు ఆలకించండి ఏసయ్యా. మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అదే రీతిగా అయా, జన్మదినాన్ని గుర్తు చేసుకుంటున్నటువంటి బిడ్డలు, వివాహాది శుభదినములను గుర్తు చేసుకుంటున్నటువంటి బిడ్డలు, దూర ప్రయాణం కొరకు సిద్ధపడుతున్నటువంటి బిడ్డలు, ఆయా అనారోగ్యములు, అపజయములు, కొదువలు, నిరుద్యోగములు అనుభవించుచున్న బిడ్డలు ఏసయ్యా, వారందరి జీవితాలలో గొప్ప కార్యములను మీరు జరిగించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడయుండి మనలను బలపరచునుగాక. ఆమెన్.